సో ఇది గోల్డ్ స్మగ్లింగ్ రిలేటెడ్ కలకలం వేములవాళ్ళను మనం గత టూ డేస్ నుంచి చూస్తున్నాం సో దాని గురించి ఏందనేది ఒకసారి ఎయిర్ క్లియర్ చేయడానికి ప్రెస్ మీట్ ఇక్కడ ఎక్కడ నిజ నిజాలు ఏంటి ప్యాక్స్ చెప్తామని సో ఇందులో ఏంటంటే బేసిక్గా జగిత్యం మల్లాపూర్ గ్రామం నుండి ఒక కంప్లైనెంట్ వస్తారు బై నేమ్ రుద్ర రామ్ ప్రసాద్ ఇతను ఏంటంటే ఇతను అండ్ అతని కంప్లైంట్ ప్రకారం అతని ఇద్దరు కూడా చుట్టాలు క్లోజ్ వ్యక్తులు అలా పెళ్ళి ఇంట్లో పెళ్ళి ఉంది అని చెప్పి అక్కడ సౌదీలో తక్కువకు వస్తుంది బంగారం తక్కువ రేట్కి వస్తుంది అని వాళ్ళ వాళ్ళు చెప్తే సో ఇక్కడ నుంచి ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు పోగేసుకొని అటు సౌదీకి పంపడం జరిగింది అని చెప్తారు బంగారం కోసం తక్కువ రేట్ బంగారం కోసం సో వాళ్ళు చెప్పేదాని ఒక ఫార్టీ తులాస్ కోసం పంపినాము డబ్ల్యూ అని చెప్తారు సో ఎవరికి పంపినారంటే ఇలా అక్కడ రవీందర్ అనే ఒక రవీందర్ అనే ఒక వ్యక్తి వాళ్ళ బావ అంట సో అక్కడ సౌదీలో వర్క్ చేస్తున్నాడు సో అతనితో కాంటాక్ట్ అయ్యి మాకు పంపండి గోల్డ్ అని చెప్తారు సో పంపుతారు అండ్ అక్కడ నుంచి వెంకటేష్ అనే వ్యక్తి ఈ రవీందర్ దగ్గర పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి నేను చూసుకుంటే ఇదంతా పంపే ఇదంతా పంపే పని అంతా అని చెప్పి అక్కడ క్యాష్ తీసుకోవడము అండ్ అక్కడ గోల్డ్ కన్వర్ట్ చేసి గోల్డ్ విక్రయించడము అండ్ అక్కడ నుంచి ఈ వెంకటేష్ అనే వ్యక్తి యొక్క ఇద్దరు ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళు తెలిసిన వాళ్ళు క్లోజ్ ఇందులో బేసిక్గా వెంకటేష్ బీరయ్య అనిల్ అండ్ నాగరాజ్ కౌర్ మెయిన్ అక్కడ ఈ ఎట్లా స్టార్ట్ అవుతుంది ఈ అక్యూజ్డ్ చేయలేదని చెప్తున్నా వెంకటేష్ అనే వ్యక్తి బీరయ్య అండ్ అనిల్ ద్వారా ఆ గోల్డ్ని ఇండియాకి పంపుతారు పంపి ఎయిర్పోర్ట్లో సో వాళ్ళు ఇవ్వాల్సింది రామ్ ప్రసాద్కు అయితే వీళ్ళు ఏం చేస్తారంటే వెంకటేష్ నాగయ్య బీరయ్య అండ్ అనిలి వాళ్ళంత పథకం ప్రకారం ఈ అనిల్ బీరయ్య యొక్క బామ్ బామ్మర్తి నాగరాజ్ అనే వ్యక్తికి ఇచ్చేసి వాళ్ళు జంప్ అయిపోదాం అనేది బేసిక్ ప్లాన్ నలుగురు అఫ్యూస్ సో వీళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చి నాగరాజ్ అనే వ్యక్తికి హ్యాండ్ ఓవర్ చేస్తారు హ్యాండ్ ఓవర్ చేసినాక ఆ నాగరాజ్ అనే వ్యక్తి వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళాడు ఆ గోల్డ్ ఉంది ఆ నాగరాజ్ అనే వ్యక్తి ఎక్కడ ఉన్నాడు అనేది బేసిక్ ఇందులో ఇన్వెస్టిగేషన్లో భాగం అందులో నుంచి గోల్డ్ రికవర్ ఎట్లా చేయాలి ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడు ఎట్లా పట్టుకోవాలనేది పాయింట్ మనకిప్పుడు కంప్లైంట్ వచ్చినప్పటి నుంచి చేసిన ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు మెయిన్ అక్యూ ఇద్దరు వన్ ఆఫ్ ద టూ అక్యూస్ మన వీరయ్య అండ్ అనిల్ ఎవరైతే సౌదీ నుంచి మనకి ఇండియాకి ఎట్లా ఇల్లీగల్గా గోల్డ్ ఎట్లా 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 ట్రాన్స్పోర్ట్ చేసినో తెలియదు అని గోల్డ్ ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వాల్సిన వ్యక్తికి ఇవ్వకుండా ఇంకెవరకు ఇచ్చి కొల్యూడీ చేసిన పనిది సో వాళ్ళిద్దరూ మనకి దొరికినారు జరిగిన ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ తర్వాత వీళ్ళని రోజు రిమాండ్ చేయడం జరుగుతుంది మరి బీరా తను గోల్డ్ వర్మ్ అని చెప్పింది కదా దుబాయ్ లో మరి కొన్నట్టు ఏమైనా పేపర్స్ ఉన్నాయా బీరయ్య అనే వ్యక్తి ఇవి ఇంకా కూడా అంత మనకి క్లారిటీ ఏం లేదు ఈ పేపర్స్ బిల్స్ అనేది అది అది ఆ బంగారం ఒరిజినలే అందులో డౌట్ లేదు బంగారం ఒరిజినలేమగ్లింగ్ అండర్ కరెక్ట్ స్మగ్లింగ్ అది ఎట్లెట్లా వాళ్ళు ఎవరెవరిని తప్పించుకొని చేసినారు లీగల్ గా చేసినారా ఇల్లీగల్ గా చేసినారా అదే ఇంకా ఇన్వెస్టిగేషన్ లో ఇంకా ఇంకా తీరాల్సింది క్లియర్ ఏంటంటే అఫెన్స్ అయితే అక్కడ ఉంది వాళ్ళు ఎట్లా తీసుకొచ్చినారు ఏంటి అనేది అంత ప్రైమ ఫేషియా ఇల్లీగల్ గా అనిపిస్తుంది అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే చీటింగ్ ఉంది బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఉంది ఇవ్వాల్సిన వ్యక్తికి ఇవ్వకుండా ఇంకెవరికి ఇచ్చి వాళ్ళంతా కలిసి చేయడం జరిగింది ఇక్కడ సెక్షన్స్ కూడా మా క్రైమ్ నెంబర్ వన్ సెవెంటీ త్రీ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ టౌన్ రోడ్ అండర్ సెక్షన్ చీటింగ్ ఒకటి త్రీ ఎయిటీన్ ఆఫ్ ఫోర్ బిఎన్ఎస్ అండ్ త్రీ సిక్స్టీన్ నేను ఇది ఇంకోటి ఏంటంటే మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చాలు ఉంది ఇంక చేసేది సో దీనికోసం అని చెప్పేసి సెపరేట్గా టీమ్స్ ఫామ్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్దామండి ఒకటి టూ సైజ్ అండ్ ఫోర్ పీసెస్ యాజ్ ఆఫ్ నౌ అండర్ సూపర్విజన్ ఆఫ్ సిఐ గారు అండ్ నేను పైనుంచి మానిటర్ చేస్తాను దీనికోసం స్పెసిఫిక్గా ఈరోజు ఫామ్ చేసి అనేది పెట్టింది సో దాన్ని బట్టి చూద్దాం ఇంకా ఫర్దర్ క్లూజ్ వస్తే కంక్లూజివ్ ఏమైనా వస్తే డెఫినెట్గా ఫస్ట్ ప్రెస్ వాళ్ళకే తెలుస్తుంది అప్పటి వరకు ఈ అపోవాళ్ళు రూమర్స్ ఏవైతే ఉన్నాయో ప్లీజ్ అవాట్లలో ఇండల్జ్ కాకండి అది స్ప్రెడ్ చేయకండి నా విన్నపం